చెన్నై అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు గెలవాల్సిన మ్యాచ్లో అటు బౌలింగ్లోనూ ఇటు బ్యాటింగ్లోనూ తప్పిదాలు చేసుకుంటూ మ్యాచ్ ఓటమి పాలైంది. దాంతో ఇక ఇప్పుడు నా ఎనిమిది మ్యాచ్లు ఆడిన చెన్నై జట్టు నాలుగు మ్యాచ్ల్లో ఓడిపోవడం జరిగింది. ఇక చెన్నై జట్టులో ఉన్న ప్రధానమైన బ్యాట్స్మెన్స్ రుతురాజ్ గైక్వాడ్ అలాగే శివం దుబే ఇద్దరు రాణించారు. ఇక మ్యాచ్ అనంతరం ఓడిపోయిన జట్టు గురించి ధోని కాసేపు మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ రోజు మ్యాచ్లో మేము ముందుగానే భారీ స్కోర్లు నెలకొల్పాలన్న విషయం పైన దృష్టి పెట్టాం. కానీ దురదృష్టవశాత్తు మేము అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అవ్వలేకపోయాం. కనీసం రెండు వందల ఇరవై పరుగులైనా చేసి ఉండుంటే ప్రత్యర్థి జట్టును చాలా ఎక్కువగా మేము ప్రెషర్లోకి పెట్టుండేవాళ్ళం. కాకపోతే మా చెన్నై జట్టు బ్యాట్స్మెన్స్లో రుతురాజ్, శివం దుబే ఇద్దరు కూడా చాలా అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా శివం దుబే వరుస హ్యాట్రిక్ సిక్సెస్తో చాలా అద్భుతంగా రాణించాడు. ఇక తనకి భారత జట్టులో చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా బహుశా శివం దుబే లాంటి ఆటగాళ్ళను తీసుకోవటం మంచిది అంటూ పేర్కొన్నాడు. ఇక మ్యాచ్ గురించి మాట్లాడుతూ ఫీల్డింగ్ తప్పిదాలు కొన్ని, బౌలింగ్ తప్పిదాలు కొన్ని, అలాగే బ్యాటింగ్లో ఆశించినంత మేర రాణించలేకపోవటం వల్లే మ్యాచ్ ఓడిపోయాం. దురదృష్టం ఏంటి అంటే మేము ఈ సీజన్ ప్రారంభంలో చాలా బాగా రాణించాం. కానీ ఇప్పుడు జట్లన్నీ కూడా వాళ్ళ వాళ్ళ తప్పులు తెలుసుకుని తిరిగి పుంజుకుంటున్న సమయంలో మేము మాత్రం తిరిగి ఆఖరికి మొదటి స్థానానికి వచ్చాం. ఇది కొద్దిగా అసంతృప్తిగా ఉంది. కానీ ఎప్పటికప్పుడు ఆటను అనాలిసిస్ చేసుకుంటూ ముందుకు వెళ్తే తప్ప సాధించాల్సిన లక్ష్యం సాధించలేము అంటూ ధోని పేర్కొన్నాడు.